ప్రపంచం అనేది ఎప్పుడూ పరిగెడుతూనే ఉంటుంది. నిల్చొని దాన్ని చూడడం మన తప్పే అవుతుంది, కానీ దాని తప్పు ఎలా అవుతుంది? నిల్చొని చూడడం మానేసి దానితో పాటు పరిగెడదాం. కష్టమో నష్టమో కనీసం ట్రై చేశామనే ఫీలింగ్ అయినా మనకు ఉంటుంది. నేను ప్రపంచం గురించి తెలుసుకోవడం కోసం పరిగెడుతూనే ఉన్నాను. మీరు నాతో పాటు పరిగెత్తకపోయినా పర్వాలేదు, కానీ వీడియో చూశాక ఛానల్ని Subscribe చేయండి. మీకు ఏమనిపిస్తే అది కామెంట్లో చెప్పండి. మీరు మంచి సలహాలు ఇస్తే తప్పకుండా తీసుకుంటాను. అలాగే మన ఫేస్బుక్ పేజీ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. లింక్ క్లిక్ చేసి ఫేస్బుక్ పేజీని లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు అందిస్తారు అని ఆశిస్తున్నాను. ఇక టాపిక్ మొదలు పెడదాం. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ Kerala. Kerala గురించి 11 ఇంపార్టెంట్ పాయింట్స్ ఈరోజు మీకు చెప్పబోతున్నాను. Kerala అనేది నైరుతి దిశలో మలబార్ తీరాన ఉన్న రాష్ట్రం. కేంద్రపాలిత ప్రాంతమైన పాండిచేరికి చెందిన మాహే పూర్తిగా Kerala లోనే ఉంది. దక్షిణ భారతంగా పరిగణించబడే 4 రాష్ట్రాలలో Kerala కూడా ఒకటి. Kerala గురించి 11 పాయింట్లలో నెంబర్ 1, పరశురాముడు సముద్రాన్ని వెనక్కి పంపించి Kerala ను వెలికి తీశాడు అని పురాణాలు చెబుతున్నాయి. కొత్త రాతి యుగం కాలంలో ఇక్కడి వర్షాటవులు మలేరియాకు ఆలవాలమై ఉండడంతో Kerala ప్రాంతంలో మానవ నివాసాలు ఉండేవి కావు. అందుకే క్రీస్తు పూర్వం 10వ శతాబ్దం నాటి కుండ పెంకులు ప్రజల నివాసానికి సంబంధించిన ఇక్కడ లభించిన మొదటి దాఖలాలు. ప్రాచీన తమిళం మాట్లాడే ప్రజలు వీటిని నిర్మించారు. దీన్ని బట్టి ప్రాచీన కాలంలో Kerala, తమిళనాడు ప్రాంతాలు తమిళంలోని ఒక భాగమే, ఒకే భాష, జాతి, సంస్కృతికి చెందిన వారని తెలుస్తూ ఉంది. నెంబర్ 2, 14వ శతాబ్దపు తొలినాళ్లకు భాషపరంగా Kerala ప్రత్యేకతను సంతరించుకుంది. ఆధారాలు లభించిన మొదటి సామ్రాజ్యం చేర వంశీకులు వంశీ రాజధానిగా Kerala ను పరిపాలించారు. పల్లవులతో కలిసి వారు చోళ, పాండ్య రాజులతో యుద్ధాలు చేశారు. 8 నుంచి 14 శతాబ్దాల మధ్యకాలంలో చేరరాజుల పాలనా సమయంలో మలయాళం భాష అభివృద్ధి చెందింది. అదే సమయంలో కేరళీయులు తమిళ ప్రజలలో భాగంగా కాక ఒక ప్రత్యేకమైన జాతిగా గుర్తింపు ఏర్పడింది. నెంబర్ 3, చేరరాజుల వర్తకం మీద ఆధారపడినందున పశ్చిమ ఆసియా వర్తకులు క్రమంగా వ్యాపార స్థావరాలు ఏర్పరచుకున్నారు. ఇంకా తమ దేశాలలో తమపై జరుగుతున్న అత్యాచారాల నుండి తప్పించుకోవడానికి యూదులు, క్రైస్తవులు వంటి వారు ఇక్కడికి వలస వచ్చారు. అలా సిరియన్ మలబార్ క్రైస్తవ సమాజం, మప్పిల ముస్లిం సమాజం వంటివి రూపుదిద్దుకున్నాయి. యూదులు క్రీస్తుపూర్వం 573లో ఇక్కడికి వచ్చి ఉండవచ్చునని అంచనా. అపోస్తలు థామస్ క్రీస్తు శకం 52లో Kerala లోని ముజిరిస్కు వచ్చి అక్కడి యూదులలో క్రైస్తవ బోధనలు ఆరంభించాడని తెలుస్తుంది. కానీ సుమారు క్రీస్తు శకం 345లో యూదుల వలసకు ఖచ్చితమైన ఆధారాలున్నాయి. క్నాయితోమా రాక 8వ శతాబ్దంలో ముస్లిం మతస్థులు Kerala లో స్థిరపడ్డారు. 1498లో వాస్కోడిగామా వచ్చిన తరువాత లాభసాటి సుగంధ ద్రవ్యాల వర్తకంలో ఆధిపత్యం కోసం పోర్చుగీసు వారు స్థానికులను, వారి వర్తకాన్ని అదుపు చేయడానికి ప్రయత్నించారు. నెంబర్ 4, 1947లో భారతదేశం స్వతంత్రమైనాక 1941 జూలై 1న తిరువాన్కూర్, కొచ్చిన్ సంస్థానాలను కలిపి తిరువాన్కూర్, కొచ్చిన్ ఏర్పరిచారు. 1950 జనవరి 1న దీనిని ఒక రాష్ట్రంగా గుర్తించారు. ఇదే సమయంలో మద్రాసు ప్రెసిడెన్సీని మద్రాసు రాష్ట్రం చేశారు. 1956 నవంబర్ 1న రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం Kerala రాష్ట్రం ఏర్పడింది. మద్రాసు ప్రెసిడెన్సీ నుండి మలబార్ ప్రాంతాన్ని వేరు చేసి తిరువాన్కూర్, కొచ్చిన్ రాష్ట్రాల్లో కలిపారు. 1957లో క్రొత్త అసెంబ్లీ ఎన్నికల అనంతరం ఈఎంఎస్ నంబూది ప్రసాద్ నాయకత్వంలో కమ్యూనిస్టు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎన్నికల ద్వారా కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పడడం అనేది ప్రపంచంలోనే మొదటి వాటిలో ఇది ఒకటి. నెంబర్ 5, Kerala కు ఆ పేరు ఎలా వచ్చిందనే విషయంలో వివాదం ఇప్పటికీ ఉంది. కేరా అంటే కొబ్బరి చెట్టు, ఆలం అంటే భూమి. ఈ రెండింటి నుండి కొబ్బరి చెట్ల భూమిగా Kerala అయింది అనేది ఒకరి వాదన. ఈ విధంగా కేరళీయులు తమ భూమిని కేరళంగా పిలుచుకుంటారు అంటారు. ఇంకొకటి ఏంటంటే చేరా ఆలం అనగా చేరుల భూమి అనే మాట నుండి కేరళం వచ్చిందనేది మరో వాదన. ఇప్పుడు నెంబర్ 6, ట్రావన్కోర్ అంటే తిరువాన్కూర్. రాజు రాజా మార్తాండ వర్మ తన రాజ్యాన్ని Thiruvananthapuram లోని Padmanabhaswamy కి అంకితం చేసి ఆయన దాసునిగా రాజ్యాన్ని పరిపాలించాడు. అతని తర్వాత ఆయన వారసులైన రాజులు కూడా ఆ విధంగానే చేశారు. రాజముద్రలు దేవుని పేరునే ఉండేవి. అందుకనే Kerala ను గాడ్స్ ఓన్ కంట్రీ అంటే భగవంతుని రాజ్యంగా అంటారు. నెంబర్ 7, డచ్ వారికి పోర్చుగీస్ వారికి జరిగిన యుద్ధాలలో 1741లో డచ్ వారిది పైచేయి అయింది. 1766లో మైసూరుకు చెందిన హైదర్ అలీ Kerala ఉత్తర భాగమైన కోజికోడ్ను జయించాడు. 18వ శతాబ్దంలో హైదర్ అలీ కొడుకు టిప్పు సుల్తాన్కు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి మధ్య జరిగిన రెండు ఆంగ్లో మైసూరు యుద్ధాల ఫలితంగా మలబార్ జిల్లా, దక్షిణ కెనరాలు 1790లో ఆంగ్లేయుల పరమయ్యాయి. 1791, 1795లలో కంపెనీ వారు కొచ్చి, తిరువాన్కూర్ సంస్థానాలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. మలబార్, దక్షిణ కెనరా ప్రాంతాలు మద్రాసు ప్రెసిడెన్సీలో భాగాలయ్యాయి. నెంబర్ 8, నారాయణ గురు, చట్టంబి స్వామిగల్ వంటి సంస్కర్తల నాయకత్వంలో అంటరానితనం వంటి దురాచారాలకు వ్యతిరేకంగా గట్టి ఉద్యమాలు నడిచాయి. 1924లో జరిగిన వైకోం సత్యాగ్రహం వీటిలో చెప్పుకోదగింది. 1936లో తిరువాన్కూర్ చిత్ర తిరునాల్ బాలరామవర్మ అన్న కులాలకు ఆలయ ప్రవేశాన్ని కల్పిస్తూ ఆదేశాలను జారీ చేశాడు. కొచ్చిన్, మలబార్లలో కూడా ఇదే ప్రగతిశీల పరిణామాలు చోటు చేసుకున్నాయి. నెంబర్ 9, భారతదేశపు మొత్తం వృక్షజాతిలో 4వ వంతు అంటే సుమారు 10,000 జాతుల చెట్లు Kerala లో ఉన్నాయి. 4,000 పుష్పజాతులలో 1,272 రకాలు Kerala కు స్థానికం. 900 రకాల విలువైన ఆయుర్వేద ఔషధ మొక్కలు Kerala లోని 9,400 చదరపు కిలోమీటర్ల అడవులలో ఎత్తును బట్టి ఎన్నో విధాల ఉష్ణమండలపు, సమోష్ణ మండలపు వృక్షజాతులున్నాయి. మొత్తం Kerala లో 24% అటవీ భూమి ఉంది. నెంబర్ 10. ఆయుర్వేదము, సిద్ధ వైద్యము, యునాని ఇంకా ఎన్నో సాంప్రదాయక నాటు వైద్య విధానాలు, కలారి, మర్మ చికిత్స, విష వైద్యం వంటివి ఇంకా Kerala లో వాడబడుతున్నాయి. ఈ విజ్ఞానం గురుకుల విద్యా విధానం ద్వారా శిష్యులకు సంక్రమిస్తున్నది. వీటిలో కొన్ని మూలికలు, మంత్రాలు, కలగలుపు విధానాలు వైద్య పర్యాటకులు Kerala ప్రత్యేక వైద్య విధానాల చికిత్స కోసం Kerala కు వస్తూ ఉంటారు. నెంబర్ 11. Kerala రాష్ట్రంలో మంచి పేరు ఉన్న హిందూ దేవాలయాలు 92 ఉన్నాయి. వాటి పేర్లు చెప్పే సమయం లేదు కాబట్టి బాగా గొప్ప పేరు ఉన్న ఒక హిందూ దేవాలయం గురించి మాత్రం చెబుతాను. శ్రీ Anantha Padmanabha Swamy దేవాలయం. ఈ దేవాలయం Thiruvananthapuram లో ఉంది. నేను అందించిన ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఈ వీడియో కింద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్ని. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో Facebook page, official page link ఉంటుంది, క్లిక్ చేసి లైక్ చేయండి.